Welcome to Nature's Gift Fertilizers. ఇవాళ మన సాయిల్ మిక్స్లో నర్సరీ నుంచి తీసుకొచ్చిన పూల మొక్కని ఎలా ట్రాన్స్ప్లాంట్ చేయాలి అంటే పాట్లో ఎలా షిఫ్ట్ చేయాలో అనేది చూపిద్దామని నేను వీడియో తీస్తున్నానండి. సాధారణంగా ఎక్కువ మంది ఏం చేస్తారంటే నర్సరీ నుంచి తీసుకొచ్చిన మొక్క డైరెక్ట్ ఇలా ప్యాకెట్ చించేసి డైరెక్ట్ అందులో పెట్టేస్తారు. కానీ అలా కాదు. మొక్క ఇలా ప్యాకెట్ చించిన తర్వాత మీరు ఈ కవర్ తీసేసి ఇది ఇందులో ఉన్న ఒక థర్టీ పర్సెంట్ మట్టి అన్న తీయాలి. రూట్స్ డిస్టర్బ్ అవ్వకుండా మెల్లగా ఒక థర్టీ పర్సెంట్ మట్టి అనేది తీసి సాయిల్ మిక్స్ అనేది వేసుకోవాలి. పాట్లో నేను త్రీ హోల్స్ పెట్టాను కింద. ఆ తర్వాత మనం వాడే సాయిల్ మిక్స్ ఇందులో అన్ని soil, vermi compost, cocopeat, neem cake, fungicides అన్నీ ఉంటాయన్నమాట. ఇది వేస్తున్నాను నేను. మీకు ఈ సాయిల్ మిక్స్ కావాలంటే మీరు నాకు వాట్సాప్ చేయొచ్చు. హోమ్ డెలివరీస్ కూడా మేము ప్రొవైడ్ చేస్తాము. ఈ మొక్క ఇలా పెట్టుకోవడమేనండి, అంతే. అంతేనండి. Thank you. మంచిగా వాటరింగ్ చేసుకోండి. Happy gardening.